శివరాత్రి పండుగకు భక్తులంతా శివాలయాలకు పోటెత్తి ప్రత్యేక పూజలు చేసి దండాలు పెట్టుకుంటారు. అట్లనే నాగుల పంచమి, నాగుల చవితికి కూడా భక్తులు పుట్టల దగ్గరికి పోయి పాలు పోసొస్తారు కదా. అయితే ఈడ కూడా ఒక భక్తుడు దేవుని దగ్గరికి పోయి దండం పెట్టుకుని పూజ చేసి వచ్చిండు. అదేందంజలి, చాలా మంది భక్తులు పోతారు, పూజలు చేస్తారు, వాళ్ళ గురించి చెప్పక స్పెషల్గా ఒక్కరి గురించే చెప్తున్నవేంది అంటే స్పెషల్ భక్తుడు కాబట్టి స్పెషల్గానే చెప్పిన చూడుండ్రి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మ బాబోయ్, కాటేయాలని చూస్తుంది నాగువన్న పాము. వాయమ్మో, భలేగా శివుని చుట్టే చుట్టుకొని ఎవ్వరిని దగ్గరికి రాణిస్తలేదుగా. భక్తులు ఇటు దిక్కు పోతే ఇటు దిక్కు వచ్చింది, అటు దిక్కొస్తే అటు దిక్కొచ్చింది, ఏకంగా శివుని మీదనే కూసున్నది కదా. బెంగుళూరు రాష్ట్రంలో శివాలయంలో జరిగిన ముచ్చటిది. వందల మంది భక్తులున్నా ఎవ్వరి కంట్ల పడకుండా సీదా ఇట్లా గర్భాలయంలోకి వచ్చిందట. కొద్దిసేపు పూజలు చేసిందట. కానీ ఈ నడుమ పాములు భలేగా పూజలు చేస్తున్నాయి పో. మొన్న శ్రీశైలం దగ్గర నాగుపాము నాగదేవత విగ్రహం దగ్గరికి పోయింది.
శివరాత్రి పండుగకు భక్తులంతా శివాలయాలకు పోటెత్తి ప్రత్యేక పూజలు చేసి దండాలు పెట్టుకుంటారు. అట్లనే నాగుల పంచమి, నాగుల చవితికి కూడా భక్తులు పుట్టల దగ్గరికి పోయి పాలు పోసొస్తారు కదా. అయితే ఈడ కూడా ఒక భక్తుడు దేవుని దగ్గరికి పోయి దండం పెట్టుకుని పూజ చేసి వచ్చిండు. అదేందంజలి, చాలా మంది భక్తులు పోతారు, పూజలు చేస్తారు, వాళ్ళ గురించి చెప్పక స్పెషల్గా ఒక్కరి గురించే చెప్తున్నవేంది అంటే స్పెషల్ భక్తుడు కాబట్టి స్పెషల్గానే చెప్పిన చూడుండ్రి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మ బాబోయ్, కాటేయాలని చూస్తుంది నాగువన్న పాము. వాయమ్మో, భలేగా శివుని చుట్టే చుట్టుకొని ఎవ్వరిని దగ్గరికి రాణిస్తలేదుగా. భక్తులు ఇటు దిక్కు పోతే ఇటు దిక్కొచ్చింది, అటు దిక్కొస్తే అటు దిక్కొచ్చింది, ఏకంగా శివుని మీదనే కూసున్నది కదా. బెంగుళూరు రాష్ట్రంలో శివాలయంలో జరిగిన ముచ్చటిది. వందల మంది భక్తులున్నా ఎవ్వరి కంట్ల పడకుండా సీదా ఇట్లా గర్భాలయంలోకి వచ్చిందట. కొద్దిసేపు పూజలు చేసిందట. కానీ ఈ నడుమ పాములు భలేగా పూజలు చేస్తున్నాయి పో. మొన్న శ్రీశైలం దగ్గర నాగుపాము నాగదేవత విగ్రహం దగ్గరికి పోయింది.